Hi everyone, ఈరోజు మీకు నేను తెచ్చిన శారీ కలెక్షన్ మొత్తం చూపిస్తానండి.
Hi everyone.
అన్నీ చూపిస్తాను. నిన్న ఒక కలెక్షన్ చూపించాను కదండి, ఇది ఇంకొక అనదర్ కలెక్షన్ బాక్స్ ఐటమ్ అండి. మధ్యలో కొంచెం షైనింగ్ లైన్స్ వచ్చాయి, కింద బ్లాక్ వచ్చి ఫ్లవర్స్ వచ్చాయండి, పైన కొంచెం యాష్ కలర్ లాగా వచ్చింది. క్లాత్ చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. ఫ్లవర్స్ వచ్చాయండి, మొత్తం షైనింగ్ లైన్స్ వచ్చాయి. బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ ఇలా ఫ్లవర్స్ వచ్చినాయండి, చాలా బాగుంది క్లాత్ మాత్రం. ఇది మెరుపు కాదండి, అసలు అంటుకోవట్లేదు. క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇది అనదర్ కలర్ అండి. కలర్స్ కూడా అన్నీ చాలా బాగా వచ్చినాయండి, చాలా బాగుంది. పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. ఇది ఇంకొక కలర్స్ అండి, 8 కలర్స్ క్యాట్లాగ్ అండి. ఇది బాక్స్ ఐటమ్. ఇది చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్లో చాలా బాగుందండి ఈ కలెక్షన్ మాత్రం. ఇది ఇంకొక కలర్ అండి, మెహందీ కలర్. ఇంకొకసారి చూపిస్తాను చూడండి కలర్స్ అన్నీ. బ్లూ ఇలా వస్తుంది శారీ మొత్తం. మెరూన్ అండి, థిక్ గ్రీన్. ఇది ఇంకొక కలెక్షన్ అండి, బనారసి సిల్క్ శారీ అండి. ఇదైతే చాలా బాగుందండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 500 పడుతుందండి. బార్డరు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో, మనకు 500లోనే రిచ్ లుక్ వస్తుందండి శారీ మొత్తం. బ్లౌజ్ చూపిస్తానండి, ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిందండి హ్యాండ్స్కి. క్లాత్ కూడా చాలా స్మూత్గా బాగుందండి, బెనారసి సిల్క్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, decent colours, light colours, mustard yellow, orange. Border డిఫరెంట్గా వచ్చిందండి శారీకి బార్డర్కి చాలా బాగా మ్యాచ్ అయినాయి కలర్స్ కాంబినేషన్ మాత్రం అన్నీ. ఇది కూడా 8 కలర్స్ అండి, బనారసి సిల్క్ శారీస్. పింక్ మనకు పట్టు చీర కాంబినేషన్ అండి ఇది. శారీ మొత్తం ఇట్లా లీఫ్ డిజైన్ వచ్చేసి బార్డర్ ఇలా వచ్చిందండి, కానీ చాలా డీసెంట్గా ఉంది, సింపుల్గా.
మరొకసారి కలర్స్ అన్ని చూపిస్తానండి. ఒకటి, అన్ని కలర్స్ కాంబినేషన్ చాలా బాగా వచ్చినాయి ఇవి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇవి కాటన్ శారీస్ అండి. నేను నిన్న తెచ్చిన కలెక్షన్ శారీస్ మొత్తం చూపిస్తున్నానండి. కాటన్ చాలా బాగుందండి క్లాత్ మాత్రం, కాస్ట్ కూడా అలానే ఉంది. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఇది ఇంకొక కలర్ అండి. కాటన్లో ఒక సెట్ మాత్రమే తెచ్చినా అండి, ఎక్కువ తేయలేదు ఇంకా. పింక్ అండి, మంచి పింక్, లైట్ పింక్ శారీలా వస్తుందండి క్యాట్లాగ్లో. మెహందీ గ్రీన్, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చిందండి శారీ. కానీ మంచి కాటన్ అండి, గంజేయాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా బాగుంది క్లాత్ మాత్రం. ఒక్క సెట్ తెచ్చినా మంచి క్వాలిటీ తీసుకొచ్చానండి. గ్రీన్ అండి. ఇందులో కూడా 8 కలర్స్ ఉన్నాయండి కాటన్ శారీస్లో కూడా. చూపిస్తున్నాను చూడండి మరొకసారి. Pink, light pink, mehndi green, ఇది ఇంకొక అనదర్ కలెక్షన్ అండి. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి, డీసెంట్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. ఇవి కూడా మనకి 500లో వస్తున్నాయండి. కింద చెమ్కి లైన్ వచ్చేసి క్రాస్ లైన్స్ వచ్చిందండి. చాలా చాలా బాగుందండి ఈ శారీ మాత్రం. క్లాత్ కూడా చాలా బాగుంది. న్యూ మోడల్స్ అండి ఇవన్నీ, చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. కలర్స్ చూపిస్తున్నానండి. కలర్స్ కూడా యూనిక్గా ఉన్నాయండి, చాలా బాగా వచ్చినాయి కలర్స్ అన్నీ డిఫరెంట్గా వచ్చాయి. ఇందులో 6 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మరొకసారి చూపిస్తానండి కలర్స్. 1, 2, పిస్తా గ్రీన్, Light pink, ash colour, వంకాయ కలర్ అండి. చాలా బాగుంది. సేమ్ అదే ప్యాటర్న్లో డిజైన్ మారుతుందండి. Same model, same cloth, same price అండి. ఇందులో కలర్స్ మాత్రం చాలా, అందులో లైట్ కలర్స్ వచ్చాయండి. ఈ ప్యాటర్న్లో థిక్ కలర్స్, బ్రైట్ కలర్స్ వచ్చాయి. చాలా చాలా బాగుంది క్యాట్లాగ్ మాత్రం. ఇందులో కూడా 6 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా గ్రాండ్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. క్లాత్ కూడా అంతే బాగుంది. ఇంకా అన్ని బ్రైట్ కలర్స్ అండి. పింక్, గ్రీన్, బ్లూ, బ్లూలోనే డిఫరెంట్ బ్లూ అండి. ఇది బ్లూ అండి, పింక్. చూడండి కట్టుకుంటే ఇలా వస్తుంది క్యాట్లాగ్. ఇంకొక అనదర్ కలెక్షన్ అండి. ఇది డోలా సిల్క్ అండి. ఎవరికైనా పెట్టుబడులకు పెట్టడానికి కూడా చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. మనం డైలీ యూస్కి కూడా ఈ శారీస్ యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ అంత బాగుంది. 2, 3, 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మస్టర్డ్ ఎల్లో, యాష్ కలర్. ఇవి డైలీ యూస్ శారీస్ అండి. 250 పడుతున్నాయి మనకి. 250 శారీస్ అండి ఇవన్నీ. ఇంకా ఇందులో 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి కూడా అంతే అండి. యాపిల్ క్రేప్ శారీస్ 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ డైలీ యూస్ శారీస్ అండి. యాపిల్ సిఫాన్ అంటండి. Apple chiffon 2, 3, 4 colours available ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, లైట్ కలర్స్. ఇది ఫ్యాన్సీ శారీ అండి. లైట్ డిజిటల్ శారీస్ అండి. చాలా చాలా బాగుంది. క్లాత్ మాత్రం ఇట్లా పట్టుకుంటే జారిపోతుందండి. ఇందులో 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ బ్లూ మాత్రం చాలా బాగుందండి. నాకు బాగా నచ్చింది కలరు, బ్లూ కలర్. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుందండి.
ఇది చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ మోడల్. డిజిటల్ శారీస్ చాలా బాగున్నాయండి ఈ కలెక్షన్ మాత్రం. ఇది ఒకటి జారా శారీస్ అండి. జారా శారీస్ అంటే చాలా ఫేమస్ అండి, అందరికి తెలిసే ఉంటుంది. చాలా క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో కూడా. ఇంకా జరా అంటే బ్రాండ్ కదండి, మనకు తెలుసు కదా. చాలా బాగుందండి క్లాత్ మాత్రం. 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకొక ఫ్యాన్సీ శారీ మీకు నిన్న వీడియో పెట్టాను కదండి, ఇవే అండి నేను నిన్న తెచ్చిన శారీ కలెక్షన్స్ మొత్తం. ఇందులో మీకు ఏవైనా నచ్చితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe friends. Bye friends.